ఐదు ఎకరాలు లోకల్లో ఏడున్నర కానీ కోటి రూపాయలు పడుతుంది సార్. కోటి ఐదు ఎకరాలు అంటే సో పది ఎకరాలు వంద కోట్లు. ఐదు ఎకరాలు పడుతుంది, పది ఎకరాలు ఐదు ఎకరాలు పడుతుంది జిల్లాకి.
విచ్చేసిన యాదవ్ కుటుంబ సభ్యులు, మీడియా మిత్రులందరికీ నమస్కారం. నా పేరు కుర్రా శ్రీనివాస్ యాదవ్. నేను ఆంధ్రప్రదేశ్ యాదవ్ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. ముఖ్యంగా రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఏర్పడ్డటువంటి మూడు ప్రభుత్వాలు కూడా రాజధాని ప్రాంతంలో యాదవ భవన్ నిర్మిస్తాం అని చెబుతానే ఉన్నాయి. కానీ ఈ రోజుకు కూడా నిర్మించడం లేదు. మొదట ఏర్పడ్డటువంటి తెలుగుదేశం ప్రభుత్వం అదే చేసింది, తర్వాత వచ్చిన వైఎస్ఆర్ ప్రభుత్వం అదే చేసింది. ఇప్పుడున్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం కూడా ఇప్పటి వరకు ఏ విధమైనటువంటి క్లారిటీ ఇవ్వలేదు. ఈ రాజధాని ప్రాంతాన్ని మనం గమనించినట్లయితే కురగల్లు, నిడమర్రు, బేతపూడి, నవులూరు, కిష్టాయపాలెం, వెంకటపాలెం, చినకాకాని, కాజా రాజధానిలో మకుటమైనటువంటి గ్రామాలు, రాజధానిలో మూల స్తంభాలుగా ఉన్నటువంటి ఈ గ్రామాలన్నింటిలో కూడా యాదవ జనాభా అత్యధికంగా ఉంది. వేలాది ఎకరాలు ఈ రాజధాని ప్రాంతంలో యాదవులు భూములు కూడా రాజధానికి ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ కూడా యాదవ భవన్ నిర్మించుకోవడానికి ఈ పార్టీలు ఇప్పటి వరకు కూడా ఒక స్థలాన్ని కేటాయించకపోవడం దురదృష్టకరమైనటువంటి అంశం.
రాజధాని ప్రాంతంలో యాదవ భవన్ నిర్మించుకోవడానికి పది ఎకరాలు స్థలం కేటాయించాలని ఆంధ్రప్రదేశ్ యాదవ సంఘం తరపున డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఆ పది ఎకరాల స్థలములో వంద కోట్ల రూపాయలతో యాదవ భవన్ని నిర్మించి ఇవ్వాలని ఆంధ్రప్రదేశ్ యాదవ సంఘం తరపున డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో కూడా యాదవ భవన్ని నిర్మించాలని, అదేవిధంగా ప్రతి నియోజకవర్గంలో కూడా యాదవ కమ్యూనిటీ హాల్ని నిర్మించాలని ఆంధ్రప్రదేశ్ యాదవ సంఘం తరపున డిమాండ్ చేస్తూ ఉన్నాం. రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఏర్పడ్డటువంటి మూడు ప్రభుత్వాలు కూడా యాదవ కార్పొరేషన్ని నియమించాయి. యాదవ కార్పొరేషన్కి చైర్మన్ వేశారు, డైరెక్టర్లు వేశారు. కానీ ఇప్పటి వరకు ఒక్క రూపాయి నిధులు కూడా కేటాయించకపోవడం దురదృష్టకరమైనటువంటి అంశం. రెండు లక్షల వార్షిక బడ్జెట్లో ఈ రాష్ట్రంలో అత్యధిక జనాభా ఉన్నటువంటి యాదవులకు కనీసం ఆరు వేల కోట్ల రూపాయలు యాదవ కార్పొరేషన్కు కేటాయించాలని, ఆ నిధులు మళ్లించకుండా యాదవుల యొక్క సంక్షేమానికి మాత్రమే వాడాలని ఆంధ్రప్రదేశ్ యాదవ సంఘం తరపున డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ రెండు అంశాలను దృష్టిలో పెట్టుకొని జనవరిలో అంబేద్కర్ సెంటర్, మంగళగిరి అంబేద్కర్ సెంటర్లో యాదవ మహాధర్నాను జరపడానికి అన్ని యాదవ సంఘాలను కలుపుకొని మేము సమాయత్తమవుతా ఉన్నాం. ఈ ప్రభుత్వం యాదవ సంఘాల యొక్క విన్నపాన్ని దృష్టిలో పెట్టుకొని, యాదవ జాతి యొక్క విన్నపాన్ని దృష్టిలో పెట్టుకొని రాజధాని ప్రాంతంలో పది ఎకరాల స్థలాన్ని వెయ్యి వంద కోట్ల రూపాయలు కేటాయించాలని, యాదవ కార్పొరేషన్కు ఆరు వేల కోట్ల రూపాయలు కేటాయించాలని, లేకపోతే ఇది రాష్ట్ర వ్యాప్త ఉద్యమంగా మారుతుందని కూడా తెలియజేస్తా ఉన్నాం. కృష్ణం వందే జగద్గురు.
దోళ్ల హరి యాదవ్, అఖిల భారత యాదవ్ మహాసంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఏర్పడిన మూడు ప్రభుత్వాలు కూడా యాదవుల్ని మోసం చేస్తున్నాయి. యాదవుల మంచితనాన్ని అలుసుగా తీసుకొని ఓటర్లుగా, ఓట్లేసే యంత్రాలుగా వాడుకుంటున్నారు యాదవుల్ని. కానీ యాదవుల్ని ఏ విధంగా కూడా అభివృద్ధి పథంలో నడిపించట్లేదు. తెలుగుదేశం పార్టీ యాదవులకి ఎన్నెముక ఉన్నారు ఈ రాష్ట్రంలో. అదేవిధంగా మంగళగిరి నియోజకవర్గంలో కూడా యాదవులే అత్యధికంగా ఉండి తెలుగుదేశం పార్టీ విజయానికి కృషి చేశారు. కానీ ఈ ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలైనా కూడా రాజధానిలో యాదవ భవన్కి స్థలం కేటాయించకపోవటం చాలా దురదృష్టకరం. అదేవిధంగా యాదవ కార్పొరేషన్ అనేది ఏర్పాటు చేసి ఇంతవరకు అమౌంట్ కేటాయించకుండా యాదవులని అభివృద్ధి పథంలోకి తీసుకెళ్ళట్లేదు. అది చాలా శోచనీయం. ఇప్పటికైనా గౌరవ ముఖ్యమంత్రి వారిని, IT శాఖ మంత్రి, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారిని గుర్తించి మీరు యాదవుల్ని ఓటు బ్యాంక్ ఉపయోగించుకుంటున్నారు తప్ప యాదవుల్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్లే విధంగా ఏ విధంగా ప్రయత్నం చేయట్లేదనేది మా యాదవుల యొక్క మనోభావం. ముఖ్యంగా ఈరోజు తెలియజేసేది ఏంటంటే, మేము గత రెండు సంవత్సరాల నుంచి మంగళగిరిలో యాదవ భవన్ కోసం మా యాదవ కమ్యూనిటీ అంతా పోరాటం చేస్తూ ఉన్నాం. కానీ మీరు మంగళగిరి శాసనసభ్యులు అయ్యుండి ఈ విషయాన్ని పట్టించుకోకుండా మా యాదవులలో చీలికలు వచ్చే విధంగా మా యాదవులలోని పార్టీల మధ్య మా యాదవుల యొక్క మనోభావాలు దెబ్బతీస్తూ మీరు ప్రవర్తిస్తున్నారు. గౌరవ శాసనసభ్యులు నారా లోకేష్ గారు ఈ విషయాన్ని గుర్తించి మీరు ఈ విషయం తీవ్రస్థాయికి వెళ్లకుండా రాష్ట్ర స్థాయి ఉద్యమంకి వెళ్ళక ముందే మీరు మంగళగిరిలో యాదవులకి ఐదు పది ఎకరాలు స్థలం వంద కోట్లతో యాదవ భవనం రాష్ట్ర వ్యాప్తంగా ఉండటానికి మీరు కృషి చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాము.
నమస్కారములు. నా పేరు తోట శివరాం యాదవ్, మంగళగిరి.
రాజధాని ప్రాంతం
రాజధాని ప్రాంతం అమరావతి రాజధాని ప్రాంతం మంగళగిరి నియోజకవర్గంలో చూసినట్లయితే గత కొన్ని రోజులుగా అనేక సమస్యలు ఉన్నాయి.
అధ్యక్షుడు.
ఆ విషయం స్థానిక శాసనసభ్యులు నారా లోకేష్ బాబు గారికి తెలియని విషయం కాదు. గతంలో గత ప్రభుత్వంలో యాదవ కార్పొరేషన్ కానీ అదేవిధంగా యాదవ కమ్యూనిటీ హాల్ కానీ మీరు కేటాయించలేదు స్థలం. కానీ గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వంలో మంగళగిరి నియోజకవర్గం టౌన్లో కేటాయించడం జరిగింది యాదవ కమ్యూనిటీ హాల్ స్థలం. ఆ స్థలాన్ని నిర్వీర్యం చేయడం జరిగినది. అదేవిధంగా ఆ టెంపుల్ను కూడా మీరు కనీసం అక్కడ ఉండే పరిస్థితి కూడా లేకుండా మీరు చేస్తున్నారని చెప్పేసి ఈ సందర్భంగా నారా లోకేష్ బాబు గారు తీసుకున్నటువంటి చర్యలను మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా మేము ఒకటే విషయం తెలియజేస్తున్నాం. రాజధాని ప్రాంతం మంగళగిరి కేంద్రంగా ఉన్నటువంటి ప్రాంతంలో రాష్ట్రానికి తల ఎన్నిక ముక్కగా ఉన్నటువంటి ఈ ప్రాంతంలో పది ఎకరాల స్థలాన్ని కేటాయించి నిధులు కేటాయించాలని చెప్పేసి, అదేవిధంగా యాదవ కార్పొరేషన్కు నిధులు కేటాయించాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో జనవరి ఇరవై మూడో తేదీన మంగళగిరి టౌన్లో అంబేద్కర్ బొమ్మ దగ్గర ఒక ధర్నా, ఒక రోజు నిరసన దీక్ష చేపడతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మా యొక్క డిమాండ్లు యాదవ కమ్యూనిటీ హాల్కు స్థలం, అదేవిధంగా యాదవ కార్పొరేషన్కు నిధులు కేటాయించకపోయినట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని యాదవ సంఘాలను కలుపుకొని రాజధాని ప్రాంతంలో మహాధర్నా చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మంగళగిరి వైటీఆర్ ట్రస్ట్ భవన్లో జరుగుతున్న మీడియా సమావేశానికి ఇచ్చేసిన పెద్దలందరికీ నమస్కారం. మరి రాష్ట్రంలో పదహారు శాతంగా ఉన్న బీసీల్లోనే అత్యధిక జనసంఖ్య కలిగి మరి యాభై ఆరు శాతం ఉన్న బీసీల్లో పదహారు శాతం ఉన్న యాదవులకు ఈ రాష్ట్ర వ్యాప్తంగా నూతన రాష్ట్రం ఆవిర్భావం అయినాక మరి ఎంతోమంది రాజధాని ప్రాంతానికి రావటం జరుగుతూ ఉంది. మరి యాదవులందరూ గత మూడు ప్రభుత్వాల్లో మరి నూతన రాష్ట్రంలో యాదవ భవనం కేటాయించాలి, యాదవ భవన్కి నిధులించ నిధులు ఇవ్వాలి, మరి యాదవ కార్పొరేషన్కి కూడా నిధులు ఇవ్వాలి అనే ఉద్దేశంతో ప్రభుత్వాలు ఏర్పాటు చేస్తున్నాయి. కానీ దాని మీద సరైన దృష్టి పెట్టకుండా తాత్కాలికంగా వ్యక్తుల్ని నియమించి నిధులు లేకుండా దానికి విధులు లేకుండా చేస్తూ ఉన్నారు. ఆ అంశాల్లో రాష్ట్ర వ్యాప్తంగా యాదవులకు చాలా అసంతృప్తి ఉంది ఈ పాలక ప్రతిపక్ష పార్టీలు చేస్తున్న నిర్వాహకంపై. దీని మీద మరి గ్రామ స్థాయికి ఇటు చిత్తూరు ఇటు శ్రీకాకుళం నుంచి చిత్తూరు దాకా మరి అనంతపూరు అన్ని జిల్లాల్లో యాదవ సామాజిక వర్గం ఈ రాష్ట్రంలో పదహారు శాతం ప్రతి గ్రామ వ్యాప్తంగా ఉంది. వీరందరూ కలిసి రాబోయే రోజుల్లో రాజకీయ పార్టీలు మనకి సరిగా ఆదరించట్లేదు, మనం స్వతంత్ర ఉద్యమాన్ని నిర్మించుకోవాల్సిన అవసరం ఉందని మేధావులు, యాదవ ఉద్యోగులు, అదేవిధంగా యాదవ యువత ముఖ్యంగా ఉత్సాహంగా వాళ్ళు ముందుకు రావాలని ఆలోచనతో ఉన్నారు. దీనికి రాబోయే రోజుల్లో ఒక కార్యాచరణను తీసుకొని మరి ముఖ్యమంత్రి గారికి, మరి మన మంగళగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే రాష్ట్ర మంత్రివర్యులు లోకేష్ బాబు గారికి కూడా మరి వినతి పత్రాన్ని సమర్పించాలని కమిటీ తీర్మానించింది. ఈ అంశం మీద ప్రభుత్వానికి ఇటు ప్రజలకి మన యొక్క డిమాండ్ని తెలియజేయాలని ఒక మహాధర్నా కూడా నిర్వహించాలనే ఆలోచనలో ఉన్నాం. దానికి ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశాం. ఇక్కడికి విచ్చేసిన మరి అన్ని మండల, గ్రామ, అదేవిధంగా రాష్ట్ర స్థాయి నాయకులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రాబోయే కార్యాచరణలో మీ అందరూ భాగస్వామ్యం కావాలని, గ్రామ స్థాయిని ఉవ్వెత్తున యువత ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలని పిలుపునిస్తా ఉన్నాం. జై యాదవ్, జై జై మాధవ్.